హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సుప్రీంకోర్టు ఒక పిడుగులాంటి వార్తని ఇస్తూ సంచలన తీర్పు అయితే ఇచ్చినట్లుగా ఒక breakingnews మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయడానికి ప్రయత్నమే చేయండి. వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మనం చూద్దాం ఎంతమంది లైక్స్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. సుప్రీంకోర్టు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి వర్తించేలా ఒక సంచలన తీర్పు అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఏదైనా బహిరంగ ప్రదేశంలో నేరం జరిగినప్పుడు స్థానికులు ఉత్సుకతతో మనకి ఇళ్ల నుంచి బయటకు రావడం సహజం. సో అయితే ఈ కేసులో మనకి అత్యున్నత న్యాయస్థానం అయితే ఒక కీలక తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. సో ఆ సమయంలో ఈ యొక్క వారు అక్కడ ఉండడం సహజమే, అయితే అంత మాత్రాన నేరం చేసినట్లు ఆరోపించలేము అని చెప్పి సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేసింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, అమాయకులైన ప్రజలను కాపాడటం రాష్ట్ర హైకోర్టుల విధి అని చెప్పి మనకి కీలక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, మనకి జస్టిస్ ఎస్ నరసింహ, జస్టిస్ మనోజ్ మిశ్రా ధర్మాసనం అయితే ఈ మేరకు కీలక తీర్పు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి కీలక ప్రకటన కూడా చేయడం జరిగింది. ఇప్పటి నుంచి అన్ని రాష్ట్రాల్లో కూడా మనకి ఇది వర్తించనుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, రాష్ట్ర హైకోర్టు ఆరుగురు అమాయకులను దోషులుగా మనకి నిర్ధారించడంతో సుప్రీంకోర్టు ఆ కేసును కొట్టేసింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.